సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, పరిశుద్ధులు అందరూ కలసి పనిచేయుట ఎంత మేలు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. చిన్న జీవులైనా చీమలు చూడు, ఏకమై సర్పాన్ని చంపగలుగుగా. తేనెటీగల ఐక్యత చూడు, తేనె పట్టు ముట్టబోతే కలిసి కుట్టుగా. దయ్యాలలోన ఐక్యత చూడు, ఒకనిలోనే రెండు వేలు నివసించెనుగా, ఒకనిలోనే రెండు వేలు నివసించెనుగా. సహోదరులు ఐ అంటే మన వాళ్ళకి మామూలు మాటలు చెబితే ఎక్కదని దెయ్యాలను కూడా ఎగ్జాంపుల్ చూపించాను నేను పాటలో. దేవదూతల గురించి చెబితే ఎక్కదుగా మన వాళ్ళకి. అందుకని దెయ్యాలు చూడండి, దెయ్యాలు అవి దెయ్యాలు వాస్తవంగా ఒక అపవిత్రాత్మ అంట ఒక శరీరం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చి చూస్తుంటుందంట, ఎప్పుడన్నా మళ్ళీ సందు దొరికిద్దా ఈ మనిషిలోకి ఎంటర్ అవ్వటానికని. నువ్వు క్రీస్తులో ఉండి జీవంతో ఉంటే అది రాలేదు, కానీ నువ్వు ఎన్ని దూరం అయి పీనుగు అవుతావు చూడు, పీనుగు అవుతావు కదా, అప్పుడు ఒక దెయ్యం రాదంట, పోయి మిగిలిన ఏడు దెయ్యాలతో మాట్లాడిద్దంట. నేను సింగిల్గా ఉండేసరికి అక్కడ నా పవర్ చాలలేదు, మనందరం కలిసి ఉందాము రండి అంటే, అవునా నీ మీద అంత దాడి జరిగిందా, పదా వస్తామని ఏడు దెయ్యాలు వస్తాయంట. ఇదొకటి, మిగిలిన ఏడు మొత్తం. ఇక అవి ఎంటర్ అయినాయి అంటే ఇంకా నువ్వు గిలగలు దండుకున్న విడుదల రాదు. ఒకడు పట్టితేనే వదిలించుకోవడం కష్టమైతే ఎనిమిది మంది పట్టుకుంటే గదులుతా. అందుకే తొందరగా తొందరపడి మీరు క్రీస్తులో నుంచి పక్కకు తొలగొద్దు. తొలిగారా పట్టినియా ఇక నువ్వు ఎంత మొత్తుకున్నా రావు, ఇక నీ నరకానికి ఈడ్చుకొని పోతాయి. ఆయన నుండి ఎడబాస్తే ప్రాణం కూడా తీసేసే అవకాశం ఉంది. అవి వీడు బతికుంటే మళ్ళా పోయి కలుస్తాడని నిన్ను లేపేసే అవకాశం కూడా ఉంటుంది. ఎంతమందికి అర్థమైందో?